హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, present జరిగే వర్క్లు, త్వరలో జరిగిపోయే వర్క్ల గురించి చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. రాబోయే మన ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ త్వరలో వస్తున్నాయండి, పూర్తి వీడియోలు. దాని గురించి మీకు వివరంగా చూపిస్తానండి. ఇవన్నీ ఎన్ నైంటీ రోడ్డు దగ్గరికి షిఫ్ట్ చేస్తున్నారండి. అదేవిధంగా మనకి సిఆర్డీ బిల్డింగ్ వెనక పక్క కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి. ఆ పనులు ఎంతవరకు వచ్చినాయి అనేది ఇప్పుడే మీకు చూపిస్తానండి. అయితే మనకి సిఆర్డీ బిల్డింగ్ అయితే చాలా వేగంతో చాలా స్పీడ్గా వర్క్ అయితే చా సాగుతుంది. అదేవిధంగా ఆ బిల్డింగ్కి వెనకాల బ్యాక్ సైడ్లో ఒక కన్స్ట్రక్షన్ అనేది మొదలుపెట్టారు. ఆ వర్క్లు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. అయితే విషయం ఏంటంటే మనకి పర్మిషన్ అయితే ఇవ్వలేదండి, అందువల్ల నేను మొత్తం చూపించలేకపోయాను. ఈసారి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి ఫుల్ డీటెయిల్స్ నేను కనుక్కొని పర్మిషన్ అడిగి తెలుసుకొని మీకు వీడియో చేస్తానండి త్వరలో. అయితే ప్రజెంట్ ఇక్కడ పనులు జరుగుతున్నాయని మీకు చెప్పాలని ఈ వీడియో అయితే చేశానండి. తర్వాత నేను పర్మిషన్ తీసుకొని వీడియో చేస్తాను, ఓకేనండి. అయితే అదేవిధంగా చుట్టుపక్కల కూడా చాలా చోట్ల వర్క్లు అయితే స్టార్ట్ అయినాయండి. అవి కూడా మీకు త్వరలో మీకు వీడియో చేసి నేను పంపిస్తానండి. ఇదైతే మనకి మన తాడేపల్లి మన కృష్ణానది పక్కన ఆనుకొని వెళ్ళే బహింగం కాలువ అండి. ఆ కాలువ ఎక్కడంటే దేవేంద్రపాడు అనే ఊరుందండి. ఎక్కడంటే మనకి కేఎల్యు యూనివర్సిటీ దాటి కొంచెం ఎదరికెళ్ళాలి. అక్కడ ఏంటంటే పొలాలకి కుడి కాలువ వైపు నీళ్ళు అయితే వెళ్ళట్లేదండి. దానివల్ల ఏంటంటే ఎత్తిపోతల పథకం అనేది దీన్ని ఇక్కడ నిర్మించారు. ఆ వర్క్ చాలా వరకు పూర్తి అయిపోయిందండి. పైప్ కలెక్షన్ కూడా ఇచ్చేసారు. లోపల ఇంజిన్, మోటార్లు, గీటర్లు అన్నీ మొత్తం సెట్ చేసేసారండి. అయితే ఇక్కడ గ్రావెలింగ్ వర్క్ చేసేసి ఇది పైపులన్నీ పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా లీకేజీలు ఎక్కడ రాకుండా పైపులు అనేది మొత్తం క్లియర్ చేస్తున్నారండి. నేను ఒకసారి అడిగితేనండి ఇంకా టైం కొంచెం కొద్దిగా పట్టిద్దండి. ఈ లోపల మీకు త్వరలో ఒకరోజు వీలు చూసుకొని వచ్చి వీడియో చేద్దామని చెప్పి ఈ లోపల మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. త్వరలో దీని గురించి కూడా మొత్తం తెలుసుకొని మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వాటరు కాలువ నుంచి వెళ్ళడం వల్ల కొన్ని వేల ఎకరాలకైతే సాగునీటికి, వ్యవసాయ భూములకి అన్ని రకాలుగా నీళ్లు బాగా అందుతాయని ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేశారండి. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి చాలా కాలం అవుతుంది. అది ఇప్పుడు ఇప్పుడైతే పూర్తి అయిపోవచ్చిందండి. దానికి ఫినిషింగ్ తుది మెరుగులు దిద్దుతూ ఉన్నారు. అదేవిధంగా లోపల అయితే ఇంజనీరింగ్ సెక్షన్ అయితే ఉందండి. దాని గురించి నాకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియదు. ఒకసారి అడిగితే ఏమన్నారంటే వీలు చూసుకొని ఒకరోజు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే చెప్దామని అన్నారండి. అందువల్ల నేను వచ్చేసాను. అదేవిధంగా మనకి సీడ్ యాక్సిస్ రోడ్డుకి పైన వెళ్ళే మన హైవే ఉంది కదండి, కొత్తగా నిర్మించేది. ఆ హైవేకి బ్రిడ్జి వర్క్ పైన పనులు అయితే అక్కడ వరకే సీడ్ సీడ్ యాక్సిస్ రోడ్డు దాకా అయితే చాలా వరకు అయిపోయినాయి కదండి. సైడ్ వాల్స్ కూడా ఈ రోడ్డుకి సంబంధించిన ఈ వర్క్లు కూడా జరుగుతున్నాయండి. అవి దేనికంటే ఆ రోడ్డుకి సంబంధించిన సైట్ ఇక్కడ వరకు ఉంది అని, దాని ఇంకోటి ఏంటంటే అక్కడ వర్క్లో ఏమైనా జరగడానికి, సర్వీస్ రోడ్లకి, మిషనరీలు వెళ్ళడానికి అన్ని విధాలుగా ఇక్కడైతే ఈ సైడు ఫో పోస్టులాగా పాతి దాని మీద చక్కగా వాల్స్ అయితే నిర్మిస్తున్నారండి. ఆ వర్క్ అయితే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది. అది పూర్తిగా వర్క్ జరిగేటప్పుడు ఒక వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తానండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ Updates ఇస్తూనే ఉంటాను. అయితే అందులో భాగంగా ఆగర్లు అనేది తీస్తున్నారు ట్రాక్టర్ తోటి. తీసి పోస్టర్ నింపేసి రెడీమిక్స్ అదే బ్లిక్స్ అతికిస్తారు కదా, ఆ విధంగా అయితే ఇక్కడ వర్క్ జరుగుతుంది. అట్లాగేనండి ఇప్పుడు చాలా చోట్ల వర్క్లు జరుగుతున్నాయి కానండి, కొన్ని చోట్ల పర్మిషన్ ఇవ్వట్లేదు. ఏదో వాళ్ళని చక్కగా నిదానంగా అడిగి బతిమలాడి ఏదో రంగా రిక్వెస్ట్ చేసుకొని కొన్ని కొన్ని వీడియోలు అయితే చేస్తున్నామండి. కొన్నిటికైతే పర్మిషన్ ఇవ్వట్లేదు. కాస్త ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, వ్యూస్ బాగా వెళ్తాయి, సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. అప్పుడు ఏంటంటే మనకి చెప్పడానికి నా వెనకాల ఎంతమంది సపోర్ట్ ఉన్నారండి, చూస్తున్నారు, వాళ్ళ కోసం నేను వీడియో చెయ్యాలి అండి అని చెప్పి నేను వాళ్ళని రిక్వెస్ట్గా అడిగి పర్మిషన్ తీసుకొని ఇంకా వీడియోలు అయితే మీ మంచి మంచి వీడియోలు అమరావతిలో జరిగే ప్రతి కన్స్ట్రక్షన్ తీసుకొద్దామని అయితే నాకు మంచి ఆలోచన అయితే ఉందండి. నన్ను మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ ఆగర్లు తీయడం వల్ల ఇక్కడ ఇన్ని అడుగులు అని చెప్పి కొలత తీసుకొని తీస్తారు కదండి, దాంట్లో ఈ స్తంభాలు అనేది పెట్టేసి ఆ స్తంభాలకి మన గోడలు కట్టే పని లేకుండా సింపుల్గా చక్కగా రెడీమిక్స్తో తయారైపోయినాయి అని బ్లాక్స్ అనేవి అతికిచ్చేసి గోడలాగా నిర్మించేస్తారండి. చాలా స్పీడ్గా అయితే పనులు చాలా జరుగుతున్నాయి బ్రిడ్జి వర్క్ పనులు అయితే. ఎందుకంటే దాదాపు ఒక నాలుగైదు నెలల్లో ఓపెన్ చేయాలనుకుంటున్నారు కాబట్టి అన్ని పనులు కూడా అంతే వేగంతో సాగుతున్నాయండి ముందుకి. ఇవేనండి ఈ గాడి మధ్యలో బ్రిక్స్ అనేది గోడకి సంబంధించిన వాల్స్ అనేది దింపేస్తారు. అలా ఏంటంటే మనకి సమయం టైము కలిసి వస్తుందండి ఇట్లా ఈ వర్క్ వల్ల త్వరలో వర్క్ పూర్తయిపోతూ ఉంటుంది. దానికి సంబంధించిన మెటీరియల్ అయితే ఆల్మోస్ట్ వచ్చేసిందండి. లారీలతో తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ పెట్టేసుకుంటున్నారు. ఎప్పుడైతే ఆగర్లు తీసేస్తారో కొలత పెట్టేసి ఇవన్నీ ఒక లైన్గా ఒక యూనిఫామ్గా మొత్తం చక్కగా నిర్మించేస్తారండి. చాలా వరకు వర్క్లు అయితే మొత్తం అన్నీ ఆన్ రెడీగా ఉన్నాయండి మొదలవడానికి. ఎప్పుడైతే మొదలవుతాయి అప్పటి నుంచి మొత్తం ప్రతిరోజు రోజుకు రెండు మూడు వీడియోలు అప్లోడ్ చేసి మీకు ఎప్పటికప్పుడు Amravati రాజధాని కన్స్ట్రక్షన్ వీడియోస్ అన్నీ మొత్తం నేను అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి వెంకటపాలెం అండి. అలాగే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నేను చేసే వర్క్ కూడా మీకు కొంచెం చెప్పాలనేది వీడియోలో చూపిస్తానండి. ఇవన్నీ కుండీలండి. ఈ కుండీ సైజు వచ్చి ఇరవై అంగుళాలు ఎత్తు, ఇరవై అంగుళాలు వెడల్పు, రెండు అంగుళాలు థిక్నెస్ మందము, కాంక్రీట్ తోటి చాలా దృఢంగా బలంగా అయితే చేశానండి. ఇవన్నీ నేను చేసుకొని తయారు చేసి అమ్ముకుంటానండి. అదేవిధంగా ఇప్పుడు రాజధాని Amravati కన్స్ట్రక్షన్లో భాగంగా బాగా బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు బాగా కడుతున్నారు కదండి. ఎవరికన్నా కుండీలు ఎవరికన్నా కావాలనుకుంటే కనుక కామెంట్ రూపంలో చెప్పండి, నేను డోర్ డెలివరీ చేస్తానండి. క్వాలిటీ బాగా ఎక్కువ ఇస్తానండి, రేట్ కొంచెం రీజనబుల్గా తీసుకుంటాను. అలాగే ట్రాన్స్పోర్ట్ వెహికల్ మనకి అందుబాటులో ఉంది, డోర్ డెలివరీ అయితే చేస్తానండి. కుండీలో మనకి ఏపీలో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ అన్ని రకాల మోడల్స్ నేను తయారు చేస్తానండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా డబుల్ కాట్ మంచానికి రాళ్ళు, ఇంకా అన్ని అన్ని మెటీరియల్స్తో నేను తయారు చేస్తానండి. కుండీలు అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర, అన్ని మోడల్స్ తయారు చేస్తాను. ఇది నా వర్క్షాప్ అండి, ఇక్కడ తయారు చేస్తాను. నేను తయారు చేసుకొని మొత్తం సప్లై చేస్తాను. ఏంటంటే చాలామంది కామెంట్స్లో ఖాళీ టైంలో ఏం చేస్తావు బాబు అని అడుగుతున్నారు, అందుకే నేను చూపిస్తానండి. నేను చేసే వర్క్ అయితే ఇదండి. వర్క్ చేసుకొని ఖాళీ టైంలో వీడియో చేస్తాను. ఇవన్నీ కుండీలు తయారు చేసే అచ్చులు అనమాట. వీటితో తయారు చేస్తాను నేను కుండీలని. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తయారు చేస్తానండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చక్కగా మనం బండిలో తీసుకొచ్చి డోర్ డెలివరీ చేస్తాం.